క్రీస్తు ప్రభువు కూడా వారి యొక్క తల్లిదండ్రుల ఒడిలో ఎదిగాడు అనేది పరిశుద్ధ వాక్యం ద్వారా మనందరికీ కూడా తెలిసినటువంటి సత్యం. మరి క్రీస్తు ప్రభు ఎలాగ ఎదిగాడు అని పరిశుద్ధ వాక్యాన్ని మనం చూసుకున్నట్లయితే లూకా శుభవార్త 2వ అధ్యాయము 52వ వచనంలో చాలా క్లుప్తంగా మనకి ఇవ్వబడుతూ ఉన్నది. ఏ విధంగా క్రీస్తు ప్రభు ఎదిగాడో అదే రీతిగా మన యొక్క బిడ్డలు కూడా ఎదగాలి. చాలాసార్లు తల్లిదండ్రులుగా మనకు ఉండేటువంటి ప్రశ్న, బంధుమిత్రులుగా, పెద్దవారిగా మనకు ఒక ప్రశ్న ఉంటుంది, చిన్నారి బిడ్డల కోసం దేనికై నేను ప్రార్థన చేయాలి? చాలా మంది గురువులు చెప్తూ ఉంటారు, పాస్టర్ గారు చెప్తూ ఉంటారు, చాలా మంది చెప్తూ ఉంటారు, బిడ్డల కోసం ప్రార్థన చేయండి, ప్రార్థన చేయండి అని అనేక మంది చెప్తూ ఉంటారు కదా. అసలు బిడ్డల్లో దేనికోసం ప్రార్థన చేయాలి అన్నటువంటి ప్రశ్న మనకు వచ్చినప్పుడు క్రీస్తు ప్రభు ఏ రీతిగా తన యొక్క జీవితంలో ఎదిగాడో, దినదినము ఆయన అభివృద్ధి చెందాడో, అదే రీతిగా మన యొక్క బిడ్డలు కూడా అభివృద్ధి చెందాలి అంటే ప్రథమముగా 4 విషయాల కోసము ప్రార్థన చేయాలి. అదే మనం లూకా శుభవార్త 2వ అధ్యాయము 52వ వచనంలో చదువుతూ ఉన్నాం. యేసు ప్రభువు జ్ఞానములోను, ప్రాయములోను, దేవుని ప్రేమలోను, దైవ ప్రజల మన్ననలోను ఎదిగాడు అని పరిశుద్ధ వాక్యము మనకి సెలవిస్తూ ఉంది. కానీ నీ బిడ్డల కోసం ఎప్పుడైనా నువ్వు మోకరించి ప్రార్థన చేసి ప్రారంభించినప్పుడు ఈ 4 విషయాలు నీ మదిలో ఉంచుకో. నా బిడ్డలకి ఏమి కావాలి అని చెప్పేసి నువ్వు ఆలోచన చేసినప్పుడు ఈ 4 విషయాలు కూడా నీ మదిలో ఉంచుకొని, నా బిడ్డలకి ఈ 4 కూడా సమృద్ధిగా ప్రసాదించు ప్రభువా. నా బిడ్డ జ్ఞానములో ఎదగాలి, నా బిడ్డ ప్రాయములో ఎదగాలి, నా బిడ్డ దైవ ప్రేమలో ఎదగాలి, అదే రీతిగా నా బిడ్డ దేవుని ప్రజల లేదా సమాజ ప్రజల మన్నన కూడా పొందుకోవాలి అన్నటువంటి ఈ 4 విషయాల కోసం మనం అనునిత్యం కూడా మన యొక్క చిన్నారి బిడ్డల కోసం ప్రార్థన చేస్తూ ఉండాలి. వారి కోసము వారు ప్రార్థన చేసుకున్నటువంటి ప్రాయం. కానీ తల్లిదండ్రులుగా ఇది మనందరి బాధ్యత. తల్లిదండ్రులకు దేవుడిచ్చినటువంటి గొప్ప బహుమానం పుత్రులైతే, తల్లిదండ్రులకి దేవుడిచ్చినటువంటి గొప్ప బాధ్యత వారి కోసం ప్రార్థించడము. బిడ్డల ఎదుగుదలలో ప్రతినిత్యం కూడా తల్లిదండ్రులు ప్రార్థన చేస్తూనే ఉండాలి. క్రీస్తు ప్రభు బాలయేసుగా ఉన్నప్పటి నుంచి ఎలాగైతే ఆయన ఎదుగుతూ వచ్చాడో ఆయన వలె మన బిడ్డలు కూడా ఎదగాలి అంటే జ్ఞానం అనేది చాలా అవసరం. చాలా మంది అనుకుంటారు జ్ఞానం అనేది పుస్తకాలు తిరగేస్తే వస్తుందేమో, డిగ్రీలు చదివితే వస్తుందేమో అని చెప్పేసి చాలా మంది అనుకుంటారు. కానీ జ్ఞానం అనేది పుస్తకాలు తిరిగేస్తేనో లేదా డిగ్రీలు సంపాదిస్తేనో వచ్చేది జ్ఞానము కాదు. అవి తెలివితేటలు మాత్రమే. అవి ఇహలోక సంబంధమైనటువంటి తెలివితేటలు మాత్రమే. పుస్తకాలు తిరగడం వల్ల లేదా చదవడం వల్ల, డిగ్రీలు చేయడం వల్ల వస్తుంది. కానీ జ్ఞానం అనేది దైవ భయము వల్ల వస్తుంది. Praise the Lord. Hallelujah, hallelujah. కాబట్టి మన బిడ్డలు జ్ఞానంలో ఎదగాలంటే వారికి ప్రథమంగా దైవ భయంలో ఎదగాలి. మరి అదే రీతిగా ప్రాయంలో ఎదగడం అంటే ఏమిటి? బిడ్డల వయసుకు సంబంధించి తగినటువంటి బుద్ధి. తాను వయసు అయితే పెరుగుతూ ఉంటుంది, కానీ బుద్ధి మాత్రము కొన్నిసార్లు కొంతమందికి ఎదగదు. అందుకే మనం కొంతమందిని చూసినప్పుడు, ఇది మీరు తప్పుగా తీసుకోవద్దు, కానీ కొంతమంది చూసినప్పుడు మనం కూడా ఆటోమేటిక్గా అంటూ ఉంటాం, వీడికి బాడీ పెరిగింది కానీ బ్రెయిన్ పెరగలేదని చెప్పేసి కొంతమంది వ్యక్తులు చూసినప్పుడు అంటే దానికి అర్థం ఏమిటి? అతను ప్రాయములో ఎదగలేదు, వయసు అయితే వచ్చింది, శారీరక ఎదిగాడు, కానీ బుద్ధి మాత్రం ఎదగటం లేదు. కానీ మన బిడ్డలు ప్రాయంలో అంటే శరీరానికి వయసుకు తగినటువంటి బుద్ధి కూడా మన యొక్క బిడ్డలకి రావటం అనేది చాలా అవసరం. మరి మూడవదిగా దేవుని ప్రేమ. మన బిడ్డలపై ప్రతినిత్యం కూడా దేవుని యొక్క ప్రేమ అనేది ఉండాలి. తల్లిదండ్రులుగా దేవుని యొక్క ప్రేమని మన యొక్క బిడ్డల కోసం ముందుగానే ఉంచి పెట్టాలి, సంపాదించి పెట్టాలి. ఈరోజు చాలా మంది బిడ్డల కోసము ఆస్తిపాస్తులు ముందుగానే సంపాదించి పెట్టే వాళ్ళు ఉన్నారు. బిడ్డ పుట్టంగానే వారి కోసము LIC పాలసీలు కట్టే వాళ్ళు ఉన్నారు, వాళ్ళ కోసము ఇన్వెస్ట్మెంట్లు చేసే వాళ్ళు ఉన్నారు. ఈ రీతిగా అనేకమైనటువంటి రకాలుగా ఇహలోక సంబంధమైనటువంటి విధానంలో బిడ్డల కోసము సంపాదించి పెట్టే వాళ్ళు, ఏర్పాటు చేసి ఉంచే వాళ్ళు ఉన్నారు. కానీ దేవుని యొక్క ప్రేమను మన యొక్క బిడ్డల కోసం సంపాదించి పెట్టేటువంటి తల్లిదండ్రులు చాలా కొద్ది మంది మాత్రమే మనకు కనిపిస్తూ ఉన్నారు. కాబట్టి జ్ఞాపకం ఉంచుకొని ప్రియ క్రైస్తవ సంఘమా, దేవుని బిడ్డలారా, బిడ్డల కోసము దేవుని యొక్క ప్రేమను కూడా మనము సంపాదించి పెట్టాలి. మరి అదే రీతిగా నాలుగవదిగా ప్రజల మన్ననను మన యొక్క బిడ్డలు పొందుకోవాలి. ఇతరులు నలుగురు మన బిడ్డని చూసినప్పుడు, పర్వాలేదు, పలానా పిల్లవాడు చాలా మంచివాడు అని చెప్పేసి నలుగురు వ్యక్తులు మన యొక్క బిడ్డల గురించి మాట్లాడినప్పుడు మనకి కూడా ఒక గర్వకారణంగా ఉంటుంది. ఇందాక తన యొక్క ఆ బిడ్డ యొక్క తండ్రి చెప్తూ ఉన్నాడు, నా కుమారుడు ఈ ర్యాంకు సంపాదించాడు, ఇండియా లెవెల్లో CAలో ర్యాంక్ సంపాదించాడు అని చెప్పేసి ప్రౌడ్గా ఆ తండ్రి చెప్పినటువంటి ఆ గొప్ప విషయం చూడండి, తన యొక్క జీవితంలో ఎంత గర్వాన్ని ఇచ్చిందో తన యొక్క కుమారుడు సంపాదించినటువంటి ఆ ర్యాంకును బట్టి. కానీ అదే రీతిగా ప్రతి ఒక్క కుమారుడు, ప్రతి ఒక్క కుమార్తె కూడా ఇదే రీతిగా తల్లిదండ్రులు గర్వకారణంగా ఉండేలాగా చేసుకోవాలి. అది మన మీదనే ఆధారపడి ఉంది. మొక్కై వంగనిది మ్రానై ఎప్పటికీ కూడా వంగదు. కాబట్టి చిన్నతనము నుంచే బిడ్డల్ని సరైనటువంటి సన్మార్గంలో ప్రజల యొక్క మన్నన పొందుకుంటూ పెంచడము అనేది ప్రతి ఒక్క తల్లిదండ్రుల మీద ఆధారపడి ఉన్నది. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, నువ్వు ఎప్పుడు మోకరించి నీ బిడ్డల కోసం ప్రార్థన చేసినా ఈ నాలుగు విషయాల నిమిత్తమై నీ దేవుణ్ణి ప్రార్థించు. బిడ్డలు జ్ఞానంలో ఎదగాలి, బిడ్డలు ప్రాయంలో ఎదగాలి, బిడ్డలు దేవుని ప్రేమలో ఎదగాలి. అదే రీతిగా ప్రజల మన్నన పొందుతూ బిడ్డలు ఎదగాలి అనేది పరిశుద్ధ వాక్యం మనకి సెలవిస్తుంది. ఇదే రీతిగా క్రీస్తు ప్రభు ఎదిగాడు కాబట్టి ఈరోజు లోకమంతా కూడా ఆయన లోకరక్షకునిగా కొనియాడుతూ ఉన్నది. కానీ మన బిడ్డలు కూడా ఇతరుల నుంచి అనేకమైనటువంటి మన్ననలు పొందుకోవాలంటే ఈ ప్రార్థన ప్రతి తల్లి తండ్రి కూడా చేస్తూ ఉండాలి. మరి ఒకసారి ప్రతి ఒక్కరికి కూడా కృతజ్ఞ